శ్రీకాకుళం జిల్లా పలాస మండలం నీలావతి గ్రామానికి చెందిన పౌర హక్కుల సంఘ సభ్యులు తెప్పల ఢిల్లీరావు ఇటీవల అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన విషయం తెలిసిందే. ఘటన జరిగి నెలలు గడిచినా నేటికీ బాధిత కుటుంబానికి న్యాయం జరగలేదని శుక్రవారం మాజీ మంత్రి అప్పలరాజు శ్రీకాకుళం జిల్లా కాశిబుగ్గ పోలీస్ స్టేషన్ ఆవరణలో ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిందితులెవరైనా పార్టీలకు అతీతంగా చట్టపరంగా శిక్ష అనుభవించాల్సిందే అని అన్నారు. పోలీస్ యంత్రాంగం నెలలు గడుస్తున్నా నేటికీ బాధిత కుటుంబానికి న్యాయం చేకూర్చలేదని ఆయన డిమాండ్ చేశారు.
మీరు నెలల రోజులు టైం కాదు సార్, కరెక్ట్ టైం చెప్పండి. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. తెప్పల ఢిల్లీ రావుకి న్యాయం చేయాలి, చేయాలి. ఎస్పీ గారు కలుస్తారు.